మరణాత. నిర్గమకాండము 26వ అధ్యాయము. మరియు నీవు 10 తెరలతో ఒక మందిరమును చేయవలెను. నీల ధూమ్ర రక్తవర్ణములు గల పేనిన సన్నపు నారతో వాటిని చిత్రకారుని పని అయిన కెరూబులు గల వాటిగాను చేయవలెను. ప్రతి తెర పొడుగు 28 మూరలు, ప్రతి తెర వెడల్పు 4 మూరలు. ఈ తెరలన్నిటికీ ఒకటే కొలత. 5 తెరలను ఒకదానితో ఒకటి కూర్చవలెను. మిగిలిన 5 తెరలు ఒకదానితో ఒకటి కూర్పవలెను. తెరల కూర్పు చివరను మొదటి తెర అంచున నీలి నూలుతో కొలుకులను చేయవలెను. రెండవ కూర్పునందలి వెలుపలి తెర చివరకు అట్లు చేయవలెను. ఒక తెరలో 50 కొలుకులు చేసి ఆ కొలుకులు ఒకదానికొకటి తగులుకొనున్నట్లు ఆ రెండవ కూర్పునందలి తెర అంచున 50 కొలుకులను చేయవలెను. మరియు 50 బంగారు గుండీలను చేసి ఆ గుండీల చేత ఆ తెరలను ఒకదానితో ఒకటి కోర్పవలెను. అది ఒకటి మందిరమగును. మరియు మందిరము పైన గుడారముగా మేక వెంట్రుకలతో తెరలు చేయవలెను. 11 తెరలను చేయవలెను. ప్రతి తెర పొడుగు 30 మూరలు, వెడల్పు 4 మూరలు. 11 తెరల కొలత ఒకటే. 5 తెరలను ఒకటిగాను 6 తెరలను ఒకటిగాను ఒకదానిని ఒకటి కోర్పవలెను. ఆరవ తెరను గుడారపు ఎదుటి భాగమున మడవవలెను. తెరల కూర్పునకు వెలుపలనున్న తెర అంచున 50 కొలుకులను, రెండవ కూర్పునందలి తెర అంచున 50 కొలుకులను చేయవలెను. మరియు 50 ఇత్తడి గుండీలను చేసి ఒకటే గుడారమగునట్లు ఆ గుండీలను ఆ కొలుకులకు తగిలించి దాన్ని కోర్పవలెను. ఆ గుడారపు తెరలలో మిగిలిన వ్రేలాడు భాగము అనగా మిగిలిన సగము తెర మందిరము వెనక ప్రక్క మీద వ్రేలాడవలెను. మరియు గుడారపు తెరల పొడుగులో మిగిలినది ఈ ప్రక్కను ఒక మూరయు ఆ ప్రక్కను ఒక మూరయు మందిరమును కప్పుటకు ఈ ప్రక్కను ఆ ప్రక్కను దాని ప్రక్కల మీద వ్రేలాడవలెను. మరియు ఎర్ర రంగు వేసిన పొట్టేళ్ల తోళ్లతో పైకప్పును దాని మీదుగా సముద్ర వత్సల త్రోళ్లతో పైకప్పును చేయవలెను. మరియు మందిరమునకు తుమ్మకర్రతో నిలువు పలకలు చేయవలెను. పలక పొడుగు 10 మూరలు, పలక వెడల్పు మూరెడున్నర ఉండవలెను. ప్రతి పలకలో ఒకదానినొకటి సరి అయిన 2 కుసులుండవలెను. అట్లు మందిరపు పలకలన్నిటికీ చేసి పెట్టవలెను. 20 పలకలు కుడివైపున అనగా దక్షిణ దిక్కున మందిరమునకు పలకలను చేయవలెను. మరియు ఒక్కొక్క పలక క్రింద దాని దాని 2 కుసులకు 2 దిమ్మలను, ఆ 20 పలకల క్రింద 20 వెండి దిమ్మలను చేయవలెను.
మందిరపు రెండవ ప్రక్కననగా ఉత్తర దిక్కున ఒక్కొక్క పలక క్రింద 2 దిమ్మలు ఇరువది పలకలను వాటి నలువది వెండి దిమ్మలు ఉండవలెను. పడమటి తట్టు మందిరము యొక్క వెనుక ప్రక్కకు 6 పలకలను చేయవలెను. మరియు ఆ వెనుక ప్రక్కను మందిరం యొక్క మూలలకు 2 పలకలను చేయవలెను. అవి అడుగున కూర్చబడి శిఖరమున మొదటి ఉంగరము దనుక ఒకదానితో ఒకటి అతికింపబడవలెను. అట్లు ఆ రెంటికి ఉండవలెను. అవి 2 మూలలకుండును. పలకలు 8, వాటి వెండి దిమ్మలు 16. ఒక్కొక్క పలక క్రింద 2 దిమ్మలుండవలెను. తుమ్మకర్రతో అడ్డకర్రలను వేయవలెను. మందిరం యొక్క ఒక ప్రక్క పలకలకు ఐదు అడ్డుకర్రలను, పడమటి వైపున మందిరం యొక్క ప్రక్క పలకలకు 5 అడ్డకర్రలను ఉండవలెను. ఆ పలకల మధ్య నుండి నడిమి అడ్డకర్ర ఈ కొస నుండి ఆ కొస వరకు చేరి ఉండవలెను. ఆ పలకలకు బంగారు రేకును పొదిగించి వాటి అడ్డకర్రలను వాటి ఉంగరములను బంగారుతో చేసి అడ్డికర్రకును బంగారు రేకును పొదిగింపవలెను. అప్పుడు కొండ మీద నీకు కనపరచబడిన దాని పోలిక చొప్పున మందిరమును నిలువబెట్టవలెను. మరియు నీవు నీల, దోమ్ర, రక్తవర్ణములు గల అడ్డతెరను పేనిన సన్నని నారతో చేయవలెను. అది చిత్రకారుని పని అయిన కెరూబులు గలదిగా చేయవలెను. తుమ్మకర్రతో చేయబడి బంగారుపు రేకు పొదిగిన 4 స్తంభముల మీద దానిని వేయవలెను. దాని వంకులు బంగారువి, వాటి దిమ్మలు వెండివి. ఆ అడ్డతెరను ఆ కొలుకుల క్రింద తగిలించి సాక్ష్యపు మందసపు అడ్డతెర లోపలికి తేవలెను. ఆ అడ్డతెర పరిశుద్ధ స్థలమును అతి పరిశుద్ధ స్థలమును వేరు చేయును. అతి పరిశుద్ధ స్థలములో సాక్ష్యపు మందసము మీద కరుణాపీఠము ఉంచవలెను. అడ్డతెర వెలుపలే బల్లను ఆ బల్ల ఎదుట దక్షిణపు వైపునున్న మందిరం యొక్క ఉత్తర దిక్కున దీపవృక్షమును ఉంచవలెను. మరియు నీల, దోమ్ర, రక్తవర్ణములు గల పేనిన సన్ననారతో చిత్రకారుని పని అయిన తెరను గుడారపు ద్వారమునకు చేయవలెను. ఆ తెరకు 5 స్తంభములను తుమ్మకర్రతో చేసి వాటికి బంగారపు రేకు పొదిగింపవలెను. వాటి వంపులు బంగారువి, వాటికి 5 ఇత్తడి దిమ్మలు పోత పోయవలెను. ఆమేన్. మరణాత. మోషే సుఖోపవాసములలోని 26వ దినధ్యానము. మోషే యొక్క సన్నిధి పట్టు. నిర్గమకాండము 24వ అధ్యాయము 12వ వచనము నుండి 18వ వచనము వరకు.
ప్రార్థన. తండ్రి, మోషే గుడారము వేయించి అందులో నుండి మోషేతో మాట్లాడిన తండ్రి వందనములు. మోషే వంటి కుదురు మాకును కలిగించి మమ్మును నీ సహవాసములో కూర్చుండబెట్టుటకు మాతో కూడా మాట్లాడుమని, సన్నిధి పట్టు దయచేయమని వచ్చి వేసిన యేసు నామమున వందించుచున్నాము తండ్రి, ఆమేన్. పూర్వము ఇశ్రాయేలీలు గుడారము కట్టి పరిశుద్ధ స్థలమును యజ్ఞ వేదికను ఏర్పాటు చేసిరి. మనము ఈ రెండు కాదు, అతి పరిశుద్ధ స్థలములో ఉండాలి. అప్పుడు మోషే ఒక్కడే ఆ అతి పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళి ఆయనతో సహవాసమందు గడిపారు. ఇప్పటి వరకు అలాగూ అతి పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళి ప్రభుతో సహవాసమందు గడిపిన వారు ఒక్కరూ లేరు. మోషే కొండ మీద సన్నిధిలో ఉన్నాడు. అతి పరిశుద్ధ స్థలములో ముఖాముఖిగా ప్రభును చూస్తూ ఉన్నాడు. ప్రభు చెప్పుచుండగా వ్రాసినాడు. కొండ మీద భయంకరమైన విషయము, అన్నము లేదు, నీళ్లు లేవు. 40 దినములు దేవుని యొద్ద ఉన్నాడు. దేవుడు చెప్పింది వ్రాసినాడు. ప్రభువా మళ్ళీ చెప్పు అంటే చెప్పేవారు. ఆయనే చెయ్యి పట్టి వ్రాయించేవాడు. ఆ 40 దినాలు మోషే ఎలాగు బ్రతికాడో ఎవరికీ తెలియదు. దేవుడంటే ఆ కాలములో అగ్ని వంటి మహాభయంకరుడు. అటువంటి ఆయననే మోషేకు ప్రియమైన తండ్రిగా ఉండి వ్రాయించినాడు. ప్రభువా నీవు ఉన్నావా అని అయ్యగారు అడుగగా త్రియేక దేవుడు ఉన్నామని చెప్పిరి. ఆ భయంకర దేవుని ఎదుటకు మోషేకు భయముంటే రాడు, ఉండలేడు. క్రింద ఉన్న ఇశ్రాయేలీలు అడలిపోతున్నారు. కొండ తాగితే పశువులు చచ్చిపోతున్నాయి. అట్టి స్థలములో మోషే ఎలాగుండగలడు? జవాబు, నైలు నదిలో చనిపోయాడా మోషే ఇక్కడ చావడానికి? ఆ గుడారములోనికి అయ్యగారు వెళ్ళి కళ్ళగంతలతో చూచినారు. ప్రభు తను ఏర్పాటు చేసుకున్నారని మోషే మనసులో ఉన్నది. అయినను నేను నత్తివాడను ప్రభువా అన్నాడు. అది మోషే యొక్క తగ్గింపు. అయ్యగారి శరీరము ప్రార్థనకు ఒప్పుకోనందున ఆయన నడుమునకు పంచె కట్టుకొని సన్నిధిలో ఉన్నారు. అది అయ్యగారి తగ్గింపు. గుడారము, కొండ, సన్నిధి మూడు వేరువేరు కానీ ఒకదానికొకటి సంబంధం ఉన్నది. అనగా అందులోని పని ఒకటిగానే ఉన్నది.
ఈ దినమే ఎవరైనా ఆయన సన్నిధిలో ఉండుటకు మోషే వలె వస్తే ప్రభు వాడుకొనును. 1, సీనాయి కొండ అనగా మనుషులకు సంబంధము లేదు, జంతువులకు సంబంధము లేదు, కానీ కేవలము మోషేను మాత్రమే సమీపించిన భయంకరుడైన దేవుడు. 2, గుడారము. ఆయన ఎదుట కూర్చొని ప్రభువును మాట్లాడించి ఆయన చెప్పినవి వ్రాసుకోవడము. మనలో ఈ అనుభవము కొందరికి ఎక్కువ, క్రియలో కొంత తక్కువ, సత్తువలో ఎక్కువ. 3, సన్నిధి అనగా ఫిర్యాదు చేసుకునుట. ప్రతి ఉదయము 2 నుండి 5 గంటల వరకు చేయవలెను. ఒక దినము ఉండగలము కానీ రోజు చేయలేరు. స్కూలుకు రోజు ఎలాగూ సమయమునకు వెళుదమో అలాగే దీనికి టైము ఉండాలి. ఉదయము 8 గంటల నుండి 1 నుండి 12 గంటల వరకు, మరల మధ్యాహ్నం 2 గంటల నుండి సాయంకాలము 5 గంటల వరకు చేయవలెను. ఇది మన ఏర్పాటు సమయము. అయితే ప్రభు చెప్తే ఉదయము మొదలుకొని సాయంత్రం వరకు వంకలు, ఆటంకాలు, పనులు ఏమీ ఉండరాదు. మోషే దగ్గరకు సైతాను దయ్యములు రాలేదు. వచ్చినట్లయితే అవి రావడము చావడము కూడా అప్పుడే జరిగి ఉండేవి. పై టైం ప్రకారం కష్టమే కానీ దినములో 1 గంట చొప్పున ఒక్కొక్కరు ఉండవలెను. సులువు. 10 నుండి 8 నుండి 10 గంటల వరకు, 2 నుండి 5 గంటల వరకు, రాత్రి 8 గంటల నుండి 10 గంటల వరకు ఒక్కరే ఉండుట చాలా కష్టము. రాత్రి అంతా ఉండుట మరీ కష్టము. ఇలాగూ సమర్పించుకునే మనిషి ఏడి? సన్నిధి పని ఆడవారే చేయగలరు. 1, ఆడవారి వలన పాపము వచ్చెను. 2, ఆడవారి వలన రక్షణ వచ్చెను. 3, ఆడవారి పేరు మీదే పెండ్లి కుమార్తె సంఘము గనుక. 4, ఆడవారికే రాకడ దినాలలో విశ్వాస శక్తి ఎక్కువగా ఉండును. 1, మోషే మొదటి 40 సంవత్సరములలో లోక విద్య నేర్చుకొనెను, జ్ఞానాభివృద్ధి వచ్చెను. ఈ విద్యను బట్టి ముందుకు పుస్తకములు రాయవలసి వచ్చును గాన సకల విద్యలు ఐగుప్తులోనే నేర్చుకొనెను. ఐగుప్తులోనే శ్రమలు పొందుట కూడా తర్పీదు అయ్యెను. 2, 40 సంవత్సరములు గొర్రెలు కాయుట ద్వారా వినయ విద్య నేర్చెను. నాకు అక్కర్లేదు, నీవెవరినైనా ఇశ్రాయేలుల కొరకు పంపుము అనెను. ఇది తగ్గింపుతో కూడిన వినయము. 3, 40 సంవత్సరములు నర ప్రజలను నడిపించెను. ఎంత చదువు చదివిన మోషేను ప్రజలు ఎదిరించినారు. అయినను మోషే ఓపికతో వారి భారము మోసెను. మోషే అరామియా, కల్దీయ భాషలను నేర్చెను. ఐగుప్తుల విద్యలన్నీ నేర్చుకొనెను. అవియుగాక సకల విద్యలను మోషే నేర్చెను. మోషే యిత్రో అను తన మామ సలహా తీసుకున్నట్లు మాకు అంతా తెలుసు అనుకొని ఇతరుల సలహాలు తీసుకొనకూడదు. అది మోషే విషయము విచారము. అది కూడా మోషే దేవుని యొద్దనే నేర్చుకొనవలెను. ఉదాహరణ, తన సేవకుల చేత చేయింపవలసిన పని ఉన్న తన కుమారుడు వచ్చే వరకు చేయమని చెప్పి తన కుమారుడు రాగానే తండ్రి కుమారుని పిలిచినట్లు ఉండును. ఆమేన్. దీవెన. అలాగున దేవుని గృహములో నమ్మకమైన పనివారై ఆయన సహవాసములో పట్టుగలిగి ఆయన చెప్పు సంగతులు కుదురుగా నేర్చుకొని ఆయన కొరకు ప్రయాసపడు భాగ్యమును పెండ్లి కుమారుడు మనెల్లరకు దయచేయునుగాక. ఆమేన్.